ఫుడ్ డెలివరీ ఏజెంట్లు తరచుగా వారి రోజువారీ పని సమయంలో వందలాది మందిని సందర్శిస్తూ ఉంటారు. కావలసిన ఫుడ్ని అందిస్తారు. ఆపై తిరిగి వచ్చేస్తారు. వారి రోజంతా ఇలాగే గడిచిపోతూ ఉంటుంది. అయితే కొంతమంది డెలివరీ బాయ్లు వారు ఎప్పుడూ ఊహించని సంఘటనలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే తాజాగా జొమాటో డెలివరీ బాయ్కి ఊహించని ఘటన ఒకటి జరిగింది. అతను కేక్ డెలివరీ చేయడానికి ఒక ఇంటికి వెళ్ళాడు. కానీ అతను వచ్చిన వెంటనే కేక్ ఆర్డర్ చేసిన కుటుంబం అదే కేక్తో అతని పుట్టినరోజుని జరుపుకోవడం ద్వారా అతను ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో డెలివరీ బాయ్ భావోద్వేగానికి గురవుతున్నట్లుగా కనిపించింది. ఒక కుటుంబంలాగా ఒక అపరిచితుడు నుండి అతనుకు లభించిన ప్రేమను చూసి అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ వీడియోలో డెలివరీ బాయ్ కస్టమర్ ఇంటి లోపల కుటుంబ సభ్యుడిగా కూర్చొని ఉండిపోయాడు. అక్కడ కుటుంబ సభ్యులు అతని కోసం ఆశ్చర్యకరమైన పుట్టినరోజు పార్టీని సిద్ధం చేసుకున్నారు. వారు కొవ్వొత్తులను వెలిగించారు. అతని చేతికి కేక్ కట్ చేయమని అడిగినప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. అతడు దీనిని ఊహించుకోలేకపోయాడు. తరువాత అతను కొవ్వొత్తులను ఆర్పి తన పుట్టినరోజు కేక్ను కట్ చేశారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులందరూ చప్పట్లు కొడుతూ అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆ తర్వాత వారు అతనికి కేక్ కూడా తినిపించారు. ఈ అనుకోని ఆతిథ్యంలో డెలివరీ బాయ్ ఆశ్చర్యంతో ఆనంద బాష్పాలను కారుస్తూ చూస్తూ ఉండిపోయాడు. అందరూ హృదయాలను టచ్ చేసే ఈ వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇన్స్టాగ్రామ్లో భరత్ బేస్ అనే ఐడితో షేర్ చేశారు. దీనిని ఇప్పటి వరకు 8 లక్షలకు పైగా వీక్షించారు. 71,000కు పైగా ప్రజలు ఈ వీడియోను లైక్ చేసి వివిధ స్పందనలు ఇచ్చారు. వీడియోని చూసిన తర్వాత ఒకరు మానవత్వం ఇంకా బ్రతికే ఉండటం చూడటం బావుంది అని వ్యాఖ్యానించారు. మరొకరు డెలివరీ బాయ్ పుట్టినరోజు జరుపుకుంటున్న వ్యక్తిని అభినందించాలి అని అన్నారు. చాలా మంది వినియోగదారులు ఇది డెలివరీ బాయ్ పుట్టినరోజు అని ఈ వ్యక్తులకు ఎలా తెలుసు అని కూడా అడిగారు. ఒక వినియోగదారుడు జొమాటో ఈ కస్టమర్ నుండి నేర్చుకోవాలి అని అన్నారు.